గొర్రెల కాపరి బాలుడు తోడేలు లేకపోయినా తన మందపై తోడేలు దాడి చేస్తుందని పదే పదే సహాయం కోసం అరిచాడు. గ్రామస్తులు ప్రతిసారి అతనికి సహాయం చేయడానికి వచ్చారు. కానీ వారికి తోడేలు కనిపించలేదు. ఇలా ప్రతిసారి అబద్ధాలు చెప్పేవాడు. చివరికి ఒకరోజు తోడేలు నిజంగా కనిపించింది. కానీ బాలుడు సహాయం కోసం కేకలు వేయడంతో గ్రామస్తులు నమ్మలేదు. ఇది మరొక అబద్ధం అయి ఉండొచ్చు అని వారు భావించారు. అప్పుడు ఆ తోడేలు ఆ గొర్రెల మందను మింగివేసింది. ఆ బాలుడు తర్వాత చాలా బాధపడ్డాడు. అబద్ధాలు చెప్పడం వలన తాను ఇప్పుడు నష్టపోయాడు నిజంగా అని, మరొకసారి అబద్ధాలు చెప్పకూడదు అని అనుకున్నాడు. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్నది ఏమిటంటే, మీరు నిజం చెప్పినా కూడా అబద్ధాలు చివరికి మిమ్మల్ని ఎవరు నమ్మకుండా చేస్తాయి. నిజాయితీగా ఉండడం ద్వారా నమ్మకాన్ని పెంచుకోండి మరియు తప్పుడు వాదనలతో ఇతరుల నమ్మకాన్ని దుర్వినియోగం చేయకండి. ఇతరులతో బలమైన సంబంధాలు మరియు నమ్మకాన్ని ఏర్పరచుకోవడంలో చిత్తశుద్ధి మరియు నిజాయితీ అవసరమని గుర్తుంచుకోండి. మీకు కూడా అబద్ధాలు చెప్పే అలవాటు ఉంటే మార్చుకోండి. మరి ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.